మహాసభలను, 30, 31వ తారీఖు జరుగుతున్న రాష్ట్ర బీడీ మహాసభలను, కోరుట్లలో జరుగుతున్న రాష్ట్ర బీడీ మహాసభలను. సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు బీడీ మహాసభల ఒక రాష్ట్ర మహాసభల ఒక కడపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క బీడీ పరిశ్రమలో లక్షలాది మంది బీడీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే కేంద్ర BJP ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ చూసుకుంటే బీడీ కార్మికుల ఒక సమస్యలను పక్కకు పెట్టి కాలయాపన GST తీసుకొచ్చి ఇవాళ సిగరెట్ ఫ్యాక్టరీలు, బడాబాబులు, పెట్టుబడిదారు వ్యవస్థకు కొమ్ము కాసినటువంటి కేంద్ర BJP ప్రభుత్వం. ప్రధానంగా ఇలా చూస్తే కనీస పెన్షన్ 6000 రూపాయలు ఇవ్వాలనేది, ఇలా వాళ్ళ ఒక మంజూరుకు తగ్గ వేతనం ఇవ్వాలన్నప్పటికీ ఆ వేతనాల సవరణలో కూడా లోపాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఆకు కోత, తంబాకు కోత, ఇవాళ బీడి తుట్టి అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు దీని మీద బీడీ కార్మికుల ఒక ఈ యొక్క ఆకు మీద కానీ ఇలా ఎలాంటి GST పేరుతో ఇలా వేలాది రూపాయలు వసూలు చేస్తూ బీడీ పరిశ్రమను కుంటు పట్టించే పరిస్థితులలో బీడీ పరిశ్రమ మగ్గుతూ ఉంది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కేంద్ర BJP ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనా కాలంలో 11వ సంవత్సరంలో అడుగుపెట్టిన క్రమంలో ఇవాళ బీడీ కార్మికుల కోసం ఎలాంటి ఆలోచన చేయలే. ఇలా ఇక్కడ వేములవాడలో ఈ కమాన్ దగ్గర పెట్టినటువంటి క్యాన్సర్ హాస్పిటల్ను తొలగించి సిరిసిల్లలో నిర్మిస్తామని ఈ హాస్పిటల్కు బదులు స్కూల్ నిర్మించడం జరిగింది. కానీ BRS ప్రభుత్వం ఆ స్కూల్ నిర్మించక, హాస్పిటల్ నిర్మించక ఇందులో స్కూల్ పెట్టి కాలయాపన చేసినటువంటి పరిస్థితి. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇలా క్యాన్సర్, ఇలా తంబాకుతోని ఇలా వాళ్ళ ఊపిరితిత్తులు పాడై బీడీలు చేసే వాళ్ళై ఇలా క్యాన్సర్ బారిన పడి ఇబ్బందులు పడతా ఉన్నటువంటి వాళ్లకు క్యాన్సర్ హాస్పిటల్ తంగళ్లపల్లిలో నిర్మిస్తామన్న హాస్పిటల్ను వెంటనే లేకపోతే ఈ వేములవాడ ప్రాంతంలో నిర్మించి ఈ యొక్క కార్మికులకు ఇబ్బంది జరిగే విధంగా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దాన్ని జరగకుండా చూడాలనేది కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా పెన్షన్, కనీస పెన్షన్ 6000 రూపాయలు ఇవ్వాలన్నప్పటికీ ఎలాంటి దాని మీద స్పందన లేదు. వెంటనే ఆ పెన్షన్ మీద కూడా సవరణ చేయాలనేది కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క మహాసభకు ఇలా బీడీ కార్మికులు అందరూ చాటా వాళ్ళ, ఇవాళ గంప వాళ్ళ, బీడీ ప్యాకర్ సీకరు అందరూ కూడా బీడీలు చేసే కార్మికులు కూడా అధిక సంఖ్యలో కోరుట్లకు హాజరై ఈ మహాసభను విజయవంతం చేయాలని కూడా మేము AITCగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ జిల్లా సెక్రటరీగా అందరూ కూడా కలిసికట్టుగా మన యొక్క హక్కుల కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.